ఈరోజు bakery style Dilkhush recipe ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. దిల్ పసంద్ కాదు, దిల్కుష్కి దిల్ పసంద్కి తేడా ఉంది. స్టఫింగ్ మాత్రం ఒకేలా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ పిండి కలిపే విధానం మాత్రం తేడా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా గోరువెచ్చని పాలు వేసి 1 టీ స్పూన్ దాకా యాక్టివ్ డ్రై ఈస్ట్, అలాగే 2 టీ స్పూన్ల దాకా పంచదార వేసి ఒకసారి బాగా కలిపేసుకొని 20 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల బ్యాక్టీరియా ఫామ్ అయ్యి బాగా పొంగుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 1 కప్పు దాకా మైదా పిండి, కొద్దిగా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా బటర్ వేసి పిండినంతా ఒకసారి కలిపేసుకోండి. 20 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, పాలు అనేవి ఈ విధంగా పొంగాయి. ఇలా వచ్చిందంటే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఈ పులిసిన పాలని కొంచెం కొంచెంగా పిండిలో పోసుకుంటూ కలుపుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులో అన్ని పాలు పడతాయి. కొంచెం లూజ్గా అనిపిస్తుందండి, అయినా పర్వాలేదు, కలుపుతూ ఉంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దాదాపుగా 10 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. ఈ పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది బ్రెడ్ అనేది. 10 నిమిషాల పాటు కలిపిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మీకు దిల్ పసంద్ రెసిపీ చేయడం తెలిసినట్లయితే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఆ రెసిపీకి ఈ రెసిపీకి తేడా ఏంటనేది. ఈ Dilkhush recipe ని బ్రెడ్ ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే ప్రిపేర్ చేస్తాము. ఓకే, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలా చేసుకొని ఒక పాత్రలోకి, అంటే పాత్రకి ఆయిల్ రుద్ది పెట్టుకోండి. పాత్రలోకి తీసుకున్న తర్వాత దీనిపైన కూడా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి 3 గంటల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కేక్ పీసెస్ తీసుకుంటున్నాను. అంటే కేక్ అంచున ఉండే సైడ్ పీసెస్ తీసుకున్నానండి నేను. ఇలా పొడిలా చేసి 1 కప్పు దాకా తీసుకున్నాను. అలాగే అరకప్పు దాకా టూటీ ఫ్రూటీ, డ్రై నట్స్ ఏవైనా సరే పావు కప్పు దాకా చిన్న చిన్న పలుకులుగా చేసి వేసుకున్నాను. బాదం, జీడిపప్పు, కర్బూజా గింజలు ఏవైనా సరే తీసుకోవచ్చు. ఒకసారి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. నేను కేక్ పీసెస్ తీసుకున్నాను కదా, మీకు కేక్ అందుబాటులో లేకుంటే బ్రెడ్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ దాకా ఇలాచి పొడి, అరకప్పు దాకా కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చిదైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే 3 టేబుల్ స్పూన్ల దాకా మిక్స్డ్ ఫ్రూట్ జామ్ తీసుకోవాలి. ఈ జామ్ అనేది ఈ మిశ్రమంలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోండి.
ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి పంచదార పొడి వేసుకోవాలి. మీకు ఇందులో కేక్లో స్వీట్ ఉంటుంది, అలాగే జామ్లో స్వీట్ ఉంటుంది కాబట్టి ఎంత పడుతుందో చూసుకొని ఒకసారి చెక్ చేసుకొని పంచదార పొడి వేసుకోండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా పడుతుంది అంతే. స్టఫింగ్ అనేది ఈ విధంగా ముద్దలా ఉండాలి. ఓకే, ఇప్పుడు 3 అవర్స్ తర్వాత నేను ఈ పిండిని చూపిస్తున్నాను. చూడండి, డబుల్ కాదు త్రిబుల్ అయ్యిందండి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగితేనే మనకి రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పొడిపిండి చల్లుకొని 2 భాగాలుగా చేసుకోవాలి. నిజానికైతే ఈ పిండి అనేది ఒక్క Dilkhush recipe చేసుకోవడానికే సరిపోతుంది. కానీ నాకైతే మాత్రం ఈ దిల్కుష్ అనేది మరీ బ్రెడ్లా కాకుండా కొంచెం పల్చగా ఉంటేనే ఇష్టం అండి. అందుకే కొద్దిగా నేను 2 భాగాలుగా చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీలా తాల్చిన తర్వాత కేక్ మిశ్రమాన్ని మధ్యలో పెట్టేసి అంచుల్ని వాటర్తో తడి చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అంచుల్ని పూర్తిగా సీల్ చేసేయండి. సీల్ చేసిన తర్వాత చేత్తోనే ఒత్తుతూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా పొడిపిండి చల్లుకుంటూ చేత్తో ఒత్తుకుంటూ వెడల్పుగా చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఈ విధంగా మందంగా ఒత్తుకున్న తర్వాత బటర్ రుద్ది పెట్టుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు కానీ బటర్ కానీ అప్లై చేసి పైన క్లాత్ వేసి ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత ముందుగానే 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న పాత్రలోకి ఈ ప్లేట్ని పెట్టేసి మూత పెట్టి గాలి వెళ్లకుండా మూత పెట్టేసి 40 నిమిషాల పాటు ఉడికించాలి. 40 నిమిషాల తర్వాత చెక్ చేస్తే నాకు ఈ విధంగా వచ్చిందండి. చాలా సాఫ్ట్గా వచ్చింది. బయటికి తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి పైన బటర్ అప్లై చేస్తే షైనీగా మంచి కలర్ వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. మీరే చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది. మీరు ఇంకా ఈ బ్రెడ్ని చపాతీలా తాల్చేటప్పుడే ఇంకొంచెం మందంగా తాలిస్తే ఇంకా సాఫ్ట్గా అనిపిస్తుందండి, బ్రెడ్ బ్రెడ్లా. మీకు నచ్చితే అలాగే మందంగానే తాల్చుకోండి. ఆ తర్వాత స్టఫింగ్ పెట్టేసుకొని సీల్ చేసేసుకొని ఇలా బేక్ చేసుకోండి. ఇప్పుడైతే నేను పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. దిల్పసంద్ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. లేదంటే డిస్క్రిప్షన్లో కానీ పైన ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.